నమస్తే, welcome to our channel. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక మళ్లీ అభివృద్ధి స్పీడ్ అందుకుంది. ఇందులో భాగంగా ఇటీవల పట్టణాభివృద్ధి, రెవెన్యూ ప్రక్రియలను సులభతరం చేసేందుకు కూటమి సర్కార్ సంస్కరణలు తీసుకువచ్చిన విషయం తెలిసిందే. ఈ సంస్కరణలు National Real Estate Development Council A P విభాగం స్వాగతించింది. వేగవంతమైన అనుమతులు, పారదర్శకతకు ఈ సంస్కరణలు ఉపయోగపడతాయని నరెడ్కో స్పష్టం చేసింది. ఇక బిల్డింగ్ నిబంధనల్లో మార్పులు తీసుకురావడం ద్వారా రియల్ ఎస్టేట్ రంగానికి కొత్త ఊపు వచ్చిందన్నారు నరెడ్కో ప్రతినిధులు. ఇందుకు C M Chandrababu, deputy C M Pawan Kalyan, పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణకు ధన్యవాదాలు తెలిపారు. ఇక గతంలో ఇసుక పాలసీతో ఎంతో నష్టపోయిన నిర్మాణ రంగం కూటమి సర్కార్ తీసుకువచ్చిన ఉచిత ఇసుక పాలసీతో పుంజుకుందన్నారు. ఏపీ ప్రభుత్వ నిర్ణయాలను ఇతర రాష్ట్రాలు కూడా అమలు చేసేందుకు ముందుకు రావడం సంతోషకరమన్నారు నరెడ్కో ప్రతినిధులు. రోడ్డు కనీస వెడల్పును నలభై నుంచి ముప్పై అడుగులకు తగ్గించడం వల్ల అనధికారిక లేఅవుట్ల నియంత్రణ ఈజీ అవుతుందన్నారు. ప్రత్యేక పార్కింగ్ను అనుమతించడం వల్ల ఆర్థిక భారం తగ్గుతుందన్నారు. ఇక వైసీపీ హయాంలో జగన్ తీసుకున్న నిర్ణయాల కారణంగా ఏపీలో నిర్మాణ రంగం పడకేసింది. దాదాపు ఐదేళ్ల పాటు ఎలాంటి అభివృద్ధి లేక పనులు ఎక్కడికక్కడ ఆగిపోయాయి. వేలాది మంది కార్మికులు సరైన ఉపాధి లేక ఇబ్బందులు పడ్డారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రియల్ ఎస్టేట్ రంగం ఊపందుకుంది. అమరావతి పనులు సైతం పట్టాలెక్కడంతో అందరూ మళ్లీ రాజధాని ప్రాంతంలో భూములు కొనేందుకు ముందుకొస్తున్నారు. అమరావతికి మూడు వంతెనల ప్రతిపాదన, inner ring road, bypass road పూర్తి చేయడంతో మళ్లీ రాజధాని ప్రాంతంలో రియల్ ఎస్టేట్ రంగం ఊపందుకుంది.